Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ సోషల్ మీడియా ఏ విధంగా పనిచేసింది అంటే, ముందు బాగానే ఉంది, తర్వాత యాక్చువల్గా చేయాల్సినటువంటి పనులు ఏవి కూడా చేయలేదు, ఒక మెకానిజం అనేది లేదు. బట్ ఎప్పుడైతే ఓడిపోయారో 2019 సంవత్సరంలో ఓడిపోయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మా బాధ్యత అన్నట్టుగా తలెత్తుకున్నారు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో చేసేటువంటి ఆరోపణలు ఏదైనా అటు ప్రతిపక్షంలో ఉండి చేసినవి కానీ అధికార పక్షంలో ఉండి చేసినవి కానీ ప్రతి ఒక్క దాన్ని కూడా డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ తోటి ఆధారాలతోటి ప్రతి ఒక్కటి కూడా తీసుకొచ్చి ఇది అసలు వాస్తవాన్ని బయట పెట్టడంతో పబ్లిక్ కూడా తెలుసుకోగలిగారు. 2019లో ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి మెకానిజంతో అబద్ధ ప్రచారం జరుగుతున్నా పట్టించుకోకపోవడం, ఆ రోజుల్లోనే యూట్యూబ్ మాధ్యమాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోవడం, కేవలం భజనకి మాత్రమే కాస్త చోటు అనేది కల్పించడం, వాస్తవాల కంటే వాస్తవంగా ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో చెప్పేదానికంటే కూడా ఇంకా ఏదో అన్నట్టుగా నేల విడిచి సాము చేసినటువంటి ప్రయత్నం ఆ రోజుల్లో చేశారు. సరే, అయిపోయింది. 2019 నుంచి 24 వరకు మధ్యలో బిఫోర్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ముందు ఎన్నిసార్లు ఏ విధంగా చేశారు, ఏ అబద్ధాలకి ఏ విధంగా చెప్పుకుంటూ వచ్చారు అంతా కూడా ఓకే ఫైన్. అరెస్ట్ అయిన తర్వాత వాస్తవంగా చెప్పాలి అంటే కార్యకర్తలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి సోషల్ మీడియాలో జనసేన కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ పని చేశారు, చేస్తున్నారు, చేస్తూనే ఉంటారనేది ఒక నమ్మకం. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకేముంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే డిప్యూటీ సీఎం, అలాగే ఆయన శాఖలు ఆయనకున్నాయి, లోకేష్ గారు IT and education minister కింద ఆయన బాధ్యతలు తీసుకున్నారు, ఇంకా మిగతా టీం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు చేసుకుంటారు అంటే ఇక్కడే పొరపాట్లు జరుగుతున్నాయి. ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలన్నింటి మీద కూడా తప్పుడు ప్రచారం అనేటువంటిది, అబద్ధ ప్రచారం అనేది జరుగుతూనే ఉంది. కానీ దానికి కౌంటర్ ఇవ్వడంలో కూటమి ప్రభుత్వ పెద్దలు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఫెయిల్ అవుతూ వస్తున్నారు. భాష కూడా కాస్తంత కట్టు దాటుతోంది. భాష కూడా అధికారంలో ఉన్నాం అన్నటువంటి పాయింట్ ఏంటి తెలియదు కానీ దాదాపుగా చాలామంది కట్టు దాటుతుంది, సోషల్ మీడియాలో కావచ్చు, బయట మాట్లాడేటప్పుడు కావచ్చు. అది ఒకటి కంట్రోల్ చేసుకోవాలి. అట్ the same time ఈ కౌంటర్ ఇవ్వడంలో విఫలమవుతున్నారు. ఏ విషయాన్ని తీసుకున్నా ముందుగా అమరావతికి సంబంధించి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ని పబ్లిక్లోకి పాస్ చేయడంలో అందరూ ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అవుతున్నారు, అవుతూనే వస్తున్నారు. వాస్తవంగా అక్కడ పనులు జరుగుతున్నాయి, 24 గంటలు కూడా అక్కడ పనులు జరుగుతున్నాయి. బట్ జరుగుతున్నటువంటి పనుల్ని పబ్లిక్కి సరైనటువంటి మాధ్యమం ద్వారా చేరవేయడంలో కూటమి ఫెయిల్ అవుతుంది. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవాళ కూడా అసలు దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఏదో ఉన్నాం కాబట్టి వైసీపీలో దాని గురించి ఏదో మాట్లాడేయాలి అంటే అమరావతిలో చేసే భూసేకరణ అంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమా అనేటువంటి దాన్ని ప్రజల్లోకి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దాన్ని గమనించుకోకపోతే డ్యామేజ్ చాలా సివియర్గా ఉంటుంది. అది అమరావతికి సంబంధించి. ఇక విశాఖపట్నానికి సంబంధించి, విశాఖపట్నంలో అటు సింహాచలం దేవస్థానం దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం అన్ని రకాలుగా కూడా జరుగుతున్నటువంటి విష ప్రచారానికి ఎక్కడ అడ్డు అదుపు అనేది లేకుండా పోతుంది. అలాగే కొన్ని చోట్ల అక్రమాలు కూడా, ఎందుకంటే చెడుకి గొంతు బాగా ఎక్కువైపోయింది, మంచికి మాత్రం కాస్త స్తబ్దుగా ఉండాల్సి వస్తుంది. విశాఖపట్నం మీద జరుగుతున్నటువంటిది, అలాగే మిగతా జిల్లాల్లో అన్ని జిల్లాల్లో జరుగుతున్నటువంటిది, అమరావతి మాత్రమే కాదు కోస్తా జిల్లాల్లో, రాయలసీమ జిల్లాలకు సంబంధించి జరుగుతున్నటువంటిది, ముఖ్యంగా PPP model, P4 programme, PPP model, public private partnership, దీని మీద ఎక్కడ లేనటువంటి ప్రేమ పుట్టుకొచ్చేసింది వైఎస్ఆర్సీపీ వారికి. అందుకే ఏకంగా హైదరాబాద్లో కూడా సభలు సమావేశాలు పెట్టి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఇవాళ కూడా ఏంటంటే 70% పేదలకే ఇక్కడ వైద్యం అనేది జరగాలి. మెడికల్ కళాశాలలతో ఉండేటువంటి అనుబంధ వైద్య కళాశాలల హాస్పిటల్స్ వీటన్నిటిలో 70% మొత్తం అంతా కూడా ఇంపార్టెన్స్ అనేది పేదలకి మాత్రమే అని చెప్తే 100కు 100% పేదలకి ఇచ్చుకోవాలి, ఈ రకమైనటువంటి ఒక అభిప్రాయ భేదానికి తెరతీస్తున్నారు. అట్ the same time అమ్మేస్తున్నారు, ఈ పీపీపీ మోడల్లో ఇవన్నీ అమ్మేస్తున్నారు, ఇది తీసుకొస్తున్నారు. గంగవరం పోర్టు అమ్మేసిన సంగతి వైఎస్ఆర్సీపీ వాళ్ళు బయటికి చెప్పరు. అమ్మేశారని తెలుసు, కోర్టులో కేసు నడుస్తుందని తెలుసు, మరి దానికి సంబంధించినటువంటి అమౌంట్ ఖజానాకు వచ్చిందా లేదా అది తెలియదు. దాన్ని కూటమి ప్రభుత్వం బయటికి ఏమైనా చెప్తుందంటే అది చెప్పట్లేదు. అది ఒకటి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని అని ఉన్నాయి. అలాగే జరుగుతున్నటువంటి ఈ ఎక్స్టార్షన్ మీద వస్తున్నటువంటివి, స్త్రీలను ఇబ్బంది పెడుతున్నారు, ఇన్ని కోట్లు వసూలు చేశారు, అన్ని కోట్లు వసూలు చేశారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారని రోజుకో వార్తను రుబ్బి వాడుతున్నారు. అందులో వాస్తవాలు ఏంటి అని చెప్పడంలో, బయట పెట్టడంలో కూటమి ఫెయిల్ అవుతూ వస్తుంది, వ్యవస్థలు ఫెయిల్ అవుతున్నాయి. ఆఖరికి కోర్టులను కూడా వీళ్ళు ఎలా మభ్యపెడుతున్నారు అంటే, ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి బెంచ్లో, సుప్రీంకోర్టు బెంచ్లోనే ఉన్నటువంటి న్యాయమూర్తి గారు కూడా షాక్ అయ్యారు, కేసు డైరీలు వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాయని. అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల అలసత్వం అనుకోవాలా? జరుగుతున్నటువంటి అబద్ధ ప్రచారం మీద సోషల్ మీడియా యూసేజ్ వీటన్నిటికి సంబంధించి కౌంటర్లు ఇవ్వడంలోనూ లేదంటే ఇది అని చెప్పడంలోనూ ఎందుకని చెప్పి అధికార గణం ఫెయిల్ అవుతోంది. ఇది గనక సరి చూసుకోకపోతే రేపన్న రోజు భారీ మూల్యం చెల్లించక తప్పదు, ఎవరు ఎంత కష్టపడినా ఏం చేసినా. ఎందుకంటే ఎలాగో చేయాల్సిన తప్పులు చేశారు. కరేడు భూముల విషయంలో ఇప్పటికీ కూడా ఎటువంటి క్లారిటీ ఇవ్వట్లేదు కాబట్టి దాని మీద ఎప్పుడు ఎప్పుడు వెన్ను పొడుస్తూనే ఉంటాం క్లియర్గా, దాని మీద సమాధానం చెప్పే వరకు కూడా.
బట్ మిగతా విషయాలు ఏవైతే కొత్తగా తీసుకొస్తున్నారో ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇవన్నీ, అలాగే పెట్టుబడులు వచ్చి ఉపాధి అవకాశాలకు సంబంధించి కానీ సరైనటువంటి ఒక సమాచారాన్ని ఇవ్వడంలో అధికార యంత్రాంగం కూడా ఫెయిల్ అవుతోంది. అధికార యంత్రాంగం కూడా ఫెయిల్ అవుతోంది. న్యాయవాదులు, పోలీసులు, అన్ని వ్యవస్థలు ఇంక్లూడింగ్ ఐఏఎస్ ఆఫీసర్స్తో సైతం అందరూ ఫెయిల్ అవుతూనే ఉన్నారు సరైనటువంటి సమాచారాన్ని ప్రజలకి అర్థమయ్యేటువంటి రీతిలో ఇవ్వడం కోసం. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధులు సైతం ఎవరు కూడా సరైనటువంటి రీతిలో స్పందించట్లేదు. కార్యకర్తలు సరే సరి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నానుడే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇలాంటి సోషల్ మీడియాకు సంబంధించి తలెత్తుకోరు. ఎందుకంటే ఆయన ఉన్నాడు, ఆయన చేస్తాడు, మొత్తం అంతా ఆయన మీద నమ్మకం ఉంది, ఆల్రెడీ ప్రూవెన్ రికార్డు ఉంది అని. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలా లేదు. సంస్థాగతంగా వ్యవస్థలను పెట్టుకొని మరి వాళ్ళు తప్పుడు ప్రచారాలు ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు చేరవేస్తూ ఉంటే వాటిని కట్టడి చేయడంలో ఎక్కడికక్కడ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతోందనడంలో ఎస్ డెఫినెట్గా మీరు ఇది తప్పు అనుకున్నా ఏం చేసినప్పటికీ కూడా, ఎందుకంటే రేపన్న రోజు మళ్ళీ ఆయుధాన్ని వాడడం కోసం ప్రజలు బయటకు వస్తారు. మీరు ఇలాగే వీటికి కౌంటర్లు ఇచ్చుకోకుండా లేదంటే వాస్తవాలు ఇట్లా బయటికి ప్రాపర్గా అర్థమయ్యేలాగా క్యాంపెయిన్స్ రన్ చేయకుండా కూర్చుంటాం మేము ఎప్పటికప్పుడు కేవలం ట్రోల్ మెటీరియల్స్ వీటినే చూసుకుంటాము ఇది అనుకుంటే అధికార గణం దగ్గర నుంచి అందరి వరకు కూడా ఎదుర్కోవాల్సినటువంటిది చాలా గట్టిగా ఉంటుంది. సో ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి వాస్తవాలు ఏంటనేది ప్రజలకు చేరవేసేటువంటి ప్రయత్నాన్ని ముందు ముందు ఇంకా ఎక్కువ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.